నిలయం. కరెంట్ అఫైర్స్ రంగంలో అమిగోస్ విజృంభణ. అమిగోస్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ బుక్స్ మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL నందు లభ్యమగును. అమిగోస్ జూన్ 2024 వైవాహిక అత్యాచారం అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడే సంచిక. అమిగోస్ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఏదైనా కూడా అన్నిటికి ఉపయోగపడే విధంగా ప్రత్యేక కథనాలు, రాజకీయ దేని దానికి సబ్జెక్ట్ వైజ్ ఇవ్వడం జరిగింది. ఆర్థిక వ్యవస్థకు సంబంధించి జనరల్ స్టడీస్ విభాగంలో ఉపయోగపడుతుంది, కరెంట్ అఫైర్స్ ఉపయోగపడే విధంగా గ్రూప్ 1, గ్రూప్ 2కి సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇట్లా ప్రతి టాపిక్ వైజ్ పర్యావరణం, జీవ వైవిధ్యం, అంతర్జాతీయ సంబంధాలు, అందులోని అంతర్గత భద్రత, సమాజం, ఈ విధంగా అత్యధిక ప్రజాదరణ పొందిన అమిగోస్ కరెంట్ అఫైర్స్ రంగంలో దూసుకు వెళ్తున్న అమిగోస్ ఐఏఎస్ అకాడమీ వారి ఆధ్వర్యంలో, అమిగోస్ ఐఏఎస్ వారి ఆధ్వర్యంలో కరెంట్ అఫైర్స్ రిలీజ్ కావడం జరుగుతుంది. ఇది మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL నందు లభ్యమవుతుంది. దీనిలోని ప్రత్యేకత ఏమిటంటే రాజకీయాలు మరియు పాలన, మహిళలకు శిశు సంరక్షణ సెలవులు నిరాకరించడం రాజ్యాంగ ఉల్లంఘనే, వార్తల్లోకి నిలవడానికి కారణం ఇది ఉల్లంఘన అన్నారు. ఇది వార్తల్లో నిలవడానికి గల కారణం ఏంటిది, ఈ వార్త గురించి మరింత సమాచారం, ప్రసూతి ప్రయోజన సవరణ చట్టం 2000 గురించి ప్రసూతి ఇవ్వడం వల్ల దానికి సంబంధించిన ఇవ్వడం. తర్వాత ఈ విధంగా డెప్త్గా డిస్క్రిప్టివ్ రూపంలో పనికిరావడం జరుగుతుంది. Current static GK, current GK, తర్వాత కరెంట్ అఫైర్స్ రంగంలో ఉపయోగపడుతుంది. నిన్న గ్రూప్ 1 జరిగిన ఎగ్జామ్లో అమిగోస్ నుంచి 1 ఇయర్ నుంచి కరెంట్ అఫైర్స్ నుంచి చాలా క్వశ్చన్స్ రావడం జరిగినది. ఏంటంటే మొత్తం ఇస్తున్న కాబట్టి రావడం జరుగుతుంది. బాల న్యాయ చట్టాలు 2015 సరైన విధానాన్ని అనుసరించండి. ఈ విధంగా డెప్త్గా కొంచెం డెప్త్గానే ఉంటుంది. కానీ ఇక మనం ఎక్కువ చదువుదాం అనుకున్న వాళ్ళు, పర్ఫెక్ట్గా బిట్టు మిస్ కావద్దు అనుకున్న వాళ్ళు ఇది చదువుతారు. మిగతా వాళ్ళు వారి ఇష్టం ఉన్న మ్యాగజైన్ ఏదో ఒక మ్యాగజైన్ మాత్రం గత సంవత్సరం 6 నెలల నుంచి 8 నెలల వరకు కరెంట్ ఎగ్జామ్కి ముందు వరకు అది చదవాలి. ఆర్థిక వ్యవస్థలో వార్తల్లో నిలవడానికి కారణం ఏంటిది, ఈ వార్త గురించి మరింత సమాచారం ఏంటిది, స్థూల ప్రత్యక్ష పన్ను వసూళ్లు, కార్పొరేట్ పన్ను సమైక్య, ఈ విధంగా డెప్త్గా ఇవ్వడం జరిగింది. Telecom infrastructure, Science and technology, pink hydrogen ఇప్పుడు వార్తలో నిలిచిన టాపిక్. సోడియం అయాన్ బ్యాటరీల తయారీ, దుర్గా 2 స్మార్ట్ అంతర్జాతీయ సంబంధాలు, అంతర్గత భద్రత, సమాజం, సామాజిక న్యాయం. ఇది గ్రూప్ 2లో ఒక టాపిక్ అండి. పేపర్ 2లో ఉన్నది. అన్నింటి గురించి ఒక రోజుకు ఒక టాపిక్ కవర్ చేయడం జరుగుతుంది ఎవ్రీ మంత్. ఈ విధంగా ఇవ్వడం జరిగినది. దాదాపుగా ఒక 128 పేజెస్తో బుక్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ అమిగోస్ కంగ్రెస్ టాప్ అవర్ UPSC 2023లో వీళ్ళు అమిగోస్ కోచింగ్ సెంటర్ నుంచి వచ్చిన టాప్ ర్యాంకర్స్ అండి. వీళ్ళ గురించి ఇచ్చుకోవడం జరిగింది. అమిగోస్ కరెంట్ అఫైర్స్ మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL పోటీ పరీక్షల ప్రత్యేకం ముందు లభ్యమగును. Thank you very much. Please subscribe. Latest information కొరకు please subscribe our channel. Thank you very much. Thank you very much.